ఒకవేళ ఎవరైనా నీకు ఏదైనా కీడు కలుగు చేస్తారని నీకు భయం వేస్తూ ఉందా? ఎవరైనా నీ కుటుంబానికి ఇబ్బంది కలుగు చేయడానికి ఏదైనా పన్నాగాలు పన్నుతున్నారని ఒకవేళ నీకు డౌట్ వచ్చినా, కొన్నిసార్లు చూడండి మనం బాగా దేని గురించి ఆలోచిస్తామో అది నిజం కాకపోయినా అది నిజం అయిపోతున్నట్లుగా భ్రమ కలుగుతూ ఉంటుంది చాలాసార్లు. అయితే దేవుని బిడ్డలంగా మనకి మనం చెప్పుకోవాల్సిన, మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన మాట ఏంటంటే, దేవుడు నా పక్షంగా ఉన్నాడు, నేను భయపడను, నరులు లేక నరమాత్రుడు నాకేమీ చేయగలడు. నరమాత్రుడు మనకి ఏమీ చేయలేడు. As long as you are in God's hands, you are safe and secure. దేవుని చేతిలో నీవు నేను ఉన్నంత కాలం మనం ఎలా ఉంటాము? సురక్షితంగానే ఉంటా. ఆయన చేతులను దాటి రాగలిగిన వారు ఇంకెవరు లేరు. దేవుడు మనల్ని తన కంటి పాపలా కాపాడుతున్నాడంట. శరీరంలో ఎవరైనా మన ఫ్రెండ్స్ వస్తే మన భుజం మీద చేయి వేయనిస్తామేమో, లేకపోతే ఒక షేక్ హ్యాండ్ మన చేయి పట్టుకొని ఇస్తామేమో, కానీ మన కంటి పాపను ఎవరైనా పట్టుకొని ఇస్తారండి? ఇంపాసిబుల్ కదా. ఎవరిని మన కంటి పాపను మాత్రం టచ్ చేయనివ్వం. ఎవరైనా మన కంటి దగ్గరకు వస్తూ ఉంటే, ఈవెన్ ఒక చిన్న ఈగొచ్చినా, ఒక చిన్న నలుసు వచ్చినా, డస్ట్ పార్టికల్స్ వచ్చినా ఈ ఐలిడ్స్ వెంటనే క్లోజ్ అయిపోతూ ఉంటాయి. మనం ఏది కంటి లోపలికి వెళ్ళనివ్వం. దేవుడు తన బిడ్డల్ని ఎలా కాపాడుతున్నాడంటే, He will preserve us as the apple of his eye. దేవుడు తన కంటి పాపలాగా మనల్ని కాపాడుతానని వాగ్దానం చేస్తున్నాడు. కంటి పాపను మనమే ముట్టుకొనియం, దేవుని కంటి పాపను దేవుడు ముట్టుకొని ఇస్తాడా? ఖచ్చితంగా ముట్టుకొనివ్వడు. మన జీవితంలో ఏది జరిగినా అది దేవుని అనుమతితోనే జరుగుతుంది. దేవునికి అన్నీ తెలిసే మన జీవితంలో జరుగుతాయి తప్ప మన జీవితంలో జరిగేవేవి ఒక షాక్గా కానీ ఒక సర్ప్రైజ్గా కానీ జరగవు. ఆయన ఉద్దేశపూర్వకంగా, ఆయన చిత్తానుసారంగానే మనల్ని అన్ని విషయాల్లో దేవుడు నడిపిస్తాడు. కనుక నరులు నీకేమన్నా చేస్తారని భయం కలిగినప్పుడు, ఒకవేళ ఎవరైనా వ్యక్తులు నా ప్రోగ్రెస్ని, నా యొక్క అభివృద్ధిని ఎవరైనా అడ్డుకుంటారేమో అని కొంతమందికి భయం వేస్తుంటుంది. మా వ్యాపారాన్ని పలానా వారు అడ్డుకుంటున్నారు అనిపిస్తుందండి, పలానా వారు మాకు విరోధంగా ఏవో ప్లాన్ చేస్తున్నారని అనిపిస్తుంది, పలానా వారు మాకు వచ్చే మంచి పేరుని పాడు చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారని ఒకవేళ వ్యక్తులు లేకపోతే నీకు విరోధంగా ఉన్నవారు కుట్రలు చేస్తూ ఉండొచ్చు. కానీ దేవుని నీవు ప్రేమిస్తే నరమాత్రులు నీకేమీ చేయలేరు. నేను దేవుని యందు నమ్మిక ఉంచున్నాను, నేను భయపడను, నరమాత్రులు నాకేమీ చేయగలరు.